నరేష్.
అడ్డం కట్టి మొత్తం వచ్చింది. మళ్ళీ మా దేవుడు.
శ్రీపాద మనోహర్.
ఇప్పుడు నాకు ఏ పోవాలి.
ముసలోడా ఫోన్ చెక్ చేసుకుంటే.
అయ్యో, పంపిన, thanks.
Mohammed Imran. Bandari Gangu. Boini Mamata.
భలే దొరికినాయి పైసలు.
అందరు రెడీ ఉంటారు.
ముత్త శశాంక్.
అన్న, సురేష్ అన్న.
ఎర్రరాజ్. వన్నెల అనూష.
ఏం కాదు, ఇట్లా ఇట్లా తీయాలి. సరేనా? సత్య, నేను మార్కెట్లో ఉన్నా, మళ్ళీ చేస్తాను, మీటింగ్లో ఉన్నా, మళ్ళీ వస్తావు.
ఒక్క నిమిషం. అంటే వెనుక కోసం. ఫస్ట్ తీసి మిమ్మల్ని.
ఈరోజు మార్కెట్ కమిటీ ఆఫీస్ కూడా చైర్మన్ గారి చేంబరు మరి మీటింగ్ హాల్ను ఇలా చైర్మన్ గారి ఆధ్వర్యంలో ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. కోరుట్ల మార్కెట్ కమిటీ చైర్మన్ గారి ఆధ్వర్యంలో. అదేవిధంగా ముఖ్యమంత్రి సహాయ నిధికెళ్ళి మొన్ననే మీరు చూసినారు, 15 రోజుల క్రితమే దాదాపు 18 లక్షల రూపాయలు కోరుట్ల పట్టణం మండలంకు ఇవ్వడం జరిగింది. మరి 15 రోజులు దాటక ముందే బహుశా దాదాపు ఇప్పుడు 7,35,500 రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధికి వెళ్ళి మరి అందరు కూడా చెక్కులు ఇవ్వడం జరిగింది. చాలామంది అనారోగ్య పరిస్థితికి గురై హాస్పిటళ్లలో అడ్మిట్ అయ్యి ఆర్థిక స్తోమత లేకుండా ఇబ్బంది పాలవుతున్న వాళ్ళందరికీ కూడా మరి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అలాంటి వాళ్ళను మనం ఆదుకోవాలి, మరి వాళ్లకు ఎట్టి పరిస్థితిలో ఎంత సాయం అవసరం ఉంటే మనం అంత సాయం చేద్దామని మా అందరికీ ఎన్నోసార్లు మీటింగ్లలో చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ముఖ్యమంత్రి సహాయ నిధికి వెళ్ళి చాలామందికి మరి ఇవాళ చెక్కులు అందచేయడం జరిగింది. దాదాపు ఈ 14-15 నెలల లోపట 2.5 కోట్ల పైన ఇప్పటి వరకు మరి కోరుట్ల నియోజకవర్గంలో ముఖ్యమంత్రి సహాయ నిధికి వెళ్ళి డబ్బులు ఇవ్వడం జరిగింది. మరి ఇలాంటి కార్యక్రమాలు 10 సంవత్సరాల గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నా ఇంత త్వరగా చెక్కులు అన్నవి ఎప్పుడు కూడా పంపిణీ కాలేదు. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది మా కోరుట్ల పట్టణం కౌన్సిలర్లు ఉన్నారు, ఇక్కడ చైర్మన్లు ఉన్నారు. వాళ్ళు గత గవర్నమెంట్కు ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి పోలిక ఏంటి, ఎంత పనిచేస్తున్నాం ఈ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు అండగా ఉండే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మీరు చూసినారు కులగణ దాని మీద మొట్టమొదటి రాష్ట్రం యావత్ మన రాష్ట్రం భారతదేశానికే ఒక ఎగ్జాంపుల్గా ఉంటుంది, ఒక ఆదర్శంగా మన తెలంగాణ రాష్ట్రం అవుతుంది భవిష్యత్తులో అని మేము ఆనాడు చెప్తే ఎవరు నమ్మలే. మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏదైతే తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి ఆలోచించి ఇవాళ ప్రధానమంత్రి మోడీ గారు కూడా కులగణపై మరి తప్పకుండా చేయాల్సిన అవసరం ఉన్నదని ఆలోచించి మరి రాహుల్ గాంధీ గారు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయాన్ని ఇలా యావత్ భారతదేశ ప్రజలు మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాన్ని కూడా మన సిడబ్ల్యూసి అభినందించింది. మొన్న కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ జరిగిన మీటింగ్లో మన తెలంగాణ ముఖ్యమంత్రిని రేవంత్ రెడ్డి గారిని అభినందించడం, మరి అందులోనే ఇలాంటి కార్యక్రమం భారతదేశంలో కూడా తీసుకున్నందుకు మేము కూడా కేంద్ర ప్రభుత్వాన్ని అభినందిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం గుర్తించి మరి బీసీలకు అన్ని కులాలకు కూడా మరి న్యాయం జరిగే విధంగా కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఏదంటే నిర్ణయాన్ని కట్టుబడి మరి ఇలా కేంద్ర ప్రభుత్వం కూడా అలాంటి నిర్ణయానికి ముందుకు వచ్చినందుకు మేము కూడా కేంద్ర ప్రభుత్వాన్ని స్వాగతిస్తూ మరి అతి త్వరలో ఈ కులగణన చేసి మరి అందరికి కూడా న్యాయం జరిగే విధంగా మేము మరి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాం. ఎందుకంటే రాబోయే ఎన్నికల లోపల ఈ కులగణన జరిగితే ప్రతి సామాజిక వర్గానికి న్యాయం జరుగుతుందని మేమందరం కూడా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఆల్రెడీ ఒక శాంపుల్గా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నది కాబట్టి మరి మా ముఖ్యమంత్రి గారు ఎలా చేసినారో మీరు కూడా అదే తరీకా అదే రూపంలో కూడా మీరు చేసి తొందరగా, మేము సంవత్సరం లోపు చేసినాం, మీరు కూడా సంవత్సరం లోపు చేస్తే రాబోయే ఎన్నికల్లో ప్రతి సామాజిక వర్గానికి న్యాయం జరుగుతుందని ఆశిస్తూ మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు త్వరలో ఈ కులగణన పూర్తి చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.